Hi hello friends, welcome back to our channel Teju priya world and vlogs. పండగ అంటేనే ఎర్లీ మార్నింగ్ లేస్తేనే కదా అన్ని పనులు టైంకి కంప్లీట్ అయ్యేది. అందుకని చెప్పి 4:15 కల్లా లేచాను. లేచేసరికి వర్షం జోరున పడి కొద్దిగా లైట్గా వెలిసింది. మొత్తం వాకిలైతే వర్షానికి జోరు జోరుగా తడిచిపోయిందనమాట, ముద్ద ముద్దగా. మీ అందరికీ గుర్తుందో లేదో, మొదటి శ్రావణ శుక్రవారం కూడా సేమ్ ఇలాగే ఎర్లీ మార్నింగ్ నుంచి ఒకటే వర్షం అనమాట. సేమ్ వరలక్ష్మి వ్రతం రోజు కూడా యాజ్ టీజ్గా వర్షం అయితే పడుతూనే ఉంది. వర్షం పడుతుంది కదా అని చెప్పేసి వాకిలి ఊడవకుండా చల్లకుండా ముగ్గు అయితే అస్సలు వేయకూడదు. అందుకని చెప్పి మనం వాకిలి అయితే శుభ్రంగా ఊడ్చేసుకోవాలి. ఆల్రెడీ వర్షం పడిపోయింది కదా, ఇంకెందుకు కల్లాపు చల్లటం అనుకోకుండా లైట్గా అయినా సరే ఒక చెంబు నీళ్ళైనా చేత్తోటి చిలకరించి ముగ్గు అయితే వేసుకోవాలి. నెక్స్ట్ ఇంటి ముందు అయిపోయింది. రోడ్డు మీదకి వచ్చేసరికి మొత్తం మట్టి కొట్టుకుపోయి రాళ్ళు అయితే తేలిపోయినాయి. అంత పెద్ద వర్షం అయితే పడిందనమాట. ఊడ్చేసిన తర్వాత నేనైతే లైట్గా అక్కడొక చెంబుడు ఇక్కడొక చెంబుడు నీళ్ళు చల్లేసి చక్కగా ముగ్గు అయితే వేసేసాను. ఈ ముగ్గు అయితే అంత క్లారిటీగా కూడా కనపడట్లేదు, మొత్తం మట్టికి మొత్తం కొట్టుకుపోయిందనమాట వర్షానికి. ఇంత ఎర్లీ మార్నింగ్ ఎందుకు లేవటం అనుకుంటున్నారా? ఇప్పుడు నుంచి మొదలు పెడితేనే 7:30 కల్లా మళ్ళీ తేజు వాళ్ళకి స్కూల్కి అయితే హాలిడే ఇవ్వలేదు. అందుకని చెప్పి ఇప్పటి నుంచి మొదలుపెట్టి పనులు చేసుకుంటేనే అప్పటికి నైవేద్యాలు కంప్లీట్ అవుతాయి. ప్లస్ వీళ్ళ స్కూల్కి క్యారేజ్ కూడా అందివ్వాలి నేను 7:30 కల్లా. రోడ్డు మీద అయితే ముగ్గు వేయటం కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంటి ముందు వరండాలో అయితే ముగ్గు వేస్తున్నాను. వరండాలో ముగ్గు వేసేసరికి వర్షం ఇంకొద్దిగా పెద్దదైపోయింది. ఇంత కష్టపడి ముగ్గు వేసినా ఉంటుందో ఉండదో నాకైతే తెలీదు. ప్రకృతి తన ధర్మం తను పాటిస్తుంది, మన ధర్మం మనం పాటించాలి కదా. అందుకని నేనైతే వాకిలి ఊడ్చి చల్లి చక్కగా అందంగా ముగ్గు అయితే వేసేసాను. వర్షంలో వీడియో షూట్ చేయడం కూడా చాలా కష్టంగానే ఉంది. ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ తులసి చెట్టు దగ్గర, ఉసిరి చెట్టు దగ్గర కూడా చక్కగా ముగ్గులు అయితే వేసేసాను. పనంతా కంప్లీట్ అయిపోయింది. చక్కగా మడి కట్టేసుకొని పూజకైతే ప్రిపేర్ అయిపోయాను. ఇంత ఎర్లీ మార్నింగ్ పూజ ఏంటి అనుకుంటున్నారా? కాదండి, డైలీ నేను చేసుకునే నిత్య దీపారాధన అనమాట. నిత్య దీపారాధన చేసుకున్నాకే డైలీ ఏ పనైనా నేను చేస్తాను. దేవుని విగ్రహాలు చూసేసరికి నాకు ఒక విషయం గుర్తుకొచ్చింది. ఏంటంటే ఈ మధ్య అందరూ కూడా ఒకళ్ళని చూసి ఒకళ్ళు విగ్రహాలు అయితే తెచ్చి ఇంట్లో పెట్టేసుకుంటున్నారు. కానీ పీరియడ్స్ ఇంట్లో కలుపుకునే వాళ్ళు ఎటువంటి నియమనిష్టలు పాటించకుండా అంటూ ముట్టు మైల అవన్నీ ఇంట్లో కలుపుకునే వాళ్ళు వాళ్ళని చూసి వీళ్ళని చూసి విగ్రహాలు అయితే ఇంట్లో తెచ్చి పెట్టుకొని వాటిని నియమంగా నిష్టగా పూజించలేక అభిషేకాలు నైవేద్యాలు పెట్టలేక కొంతమంది అయితే తీసుకొచ్చి గుళ్ళల్లో కూడా వదిలిపెడుతున్నారు. అలా వదిలిపెట్టడం కన్నా మనం చక్కగా ఇంట్లో ఉన్న ఫోటోలకి పూజ చేసుకోవటమే చాలా బెస్ట్ అనమాట. అలా కాదు, మేము పీరియడ్స్ వచ్చినప్పుడు సపరేట్గానే ఉంటాము అంటూ ముట్టు మైల ఏమి ఇంట్లో కలుపుకోమంటే నిరభ్యంతరంగా తెచ్చుకొని పూజించుకోవచ్చు. ఈ విషయాలన్నీ నాకెలా తెలుసు అనుకుంటున్నారా? మా ఇంటి పండితులైన నాగశాస్త్రి గారిని కనుక్కునే ఏ విషయమైనా నేను చేస్తాను. ఇప్పుడైతే వారు లేరు, వారి కొడుకైన సతీష్ శర్మ గారిని అయితే కనుక్కుంటాను. ప్రతి ఒక్క పూజ ఏం చేయాలి, ఏం చేయకూడదు అన్నీ కనుక్కునే నేనైతే పద్ధతులు ఆచారాలు అన్నీ పాటిస్తాను. మనం తెలుసుకోకుండా ఏది చేయకూడదు కదండి. చూసారా, డైలీ రొటీన్ పనులు చేసుకొని నిత్యదీపారాధన చేసేసరికి 6 o'clock అయిపోయింది. నెక్స్ట్ చక్కగా అగ్నిదేవుడిని ప్రార్థించుకుంటూ నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. ఒక స్టవ్ మీద పులిహారకి అన్నం పెట్టేశాను. నెక్స్ట్ మా వారికి టీ పెట్టేశాను. టీ కంప్లీట్ అయిపోగానే నెక్స్ట్ పూర్ణాల పప్పు ఉడకబెట్టడానికి ప్రిపేర్ అయిపోయాను. నైవేద్యాలన్నీ వన్ బై వన్ ఫాస్ట్గా చేసుకుంటూ వెళ్ళిపోతేనే కదా వంట 9 కల్లా కంప్లీట్ అయిపోవాలనుకున్నాను. నెక్స్ట్ పరమాన్నానికి పాలైతే పొంగిచ్చేసాము. పరమాన్నం అయిపోయిన తర్వాత నెక్స్ట్ పూర్ణాలు ఒక్కొక్కటిగా అన్నీ కంప్లీట్ చేసుకొని చక్కగా పక్కకు పెట్టేసుకోవాలి. వంటలన్నీ కంప్లీట్ అయ్యేసరికి షింక్ నిండా మొత్తం గిన్నెలతోటే నిండిపోయిందండి. ఇవన్నీ క్లీన్ చేసుకుని మళ్ళీ స్నానం చేసి వచ్చి అమ్మవారి దగ్గర అయితే కూర్చున్నాను. సింపుల్గా అమ్మవారిని అయితే ఇలా డెకరేట్ చేసాం ఈసారి. లాస్ట్ ఇయర్ పెద్ద పాప కూడా వరలక్ష్మి వ్రతం రోజు ఇంట్లోనే ఉంది. చక్కగా పిల్లలిద్దరైతే అమ్మవారిని డెకరేట్ చేశారు. ఈ ఇయర్ ఏమో అమ్ములు వాళ్ళకి ఇంటర్ ఎగ్జామ్స్ ఉన్నాయంట. ఆ రోజు కరెక్ట్గా ఫార్ములా టెస్ట్ ఏదో ఉందని చెప్పింది ఇంటర్ వాళ్ళకి. అందుకని చెప్పి హాలిడే అయితే ఇవ్వలేదు వాళ్ళకి. ఈవినింగ్ అయితే తీసుకెళ్ళమని చెప్పారు. పూజలో పార్టిసిపేట్ చేయలేకపోతున్నానని అమ్ములు అయితే ఫుల్ అప్సెట్ అయిపోయింది. ఏం పర్లేదులే, ఈవినింగ్ పార్టిసిపేట్ చేయొద్దు అంటే కొద్దిగా కూల్ అయింది. నెక్స్ట్ పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. మనకు వచ్చిన అమ్మవారి స్తోత్రాలన్నీ చదువుకుంటూ పూజ అయితే మేమైతే ప్రారంభించేసాము. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సహాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ కురువిందామణి శ్రేణి కనత్కోటీరమండిత అష్టమి చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత ముఖచంద్ర కళాకాంబ మృగనాభి విశేషక వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్తలక్ష్మి పరివాహ చలన్మినాభ లోచన నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి నాసాభరణ బాసుర కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటాంకయుగలీభూత తపనోడుప మండల పద్మరాగశిలాదర్శ పరిభావి కపోలభూహు నవవిద్రుమ బింబశ్రీ నక్కారి రదనచ్చద శుద్ధ విద్యాంకురాంకుర ద్విజ పంక్తిద్వయోజ్వల కర్పూర విటి కామోద సమాకర్ష దిగంతర నిజ సల్లాప మాధుర్య వినిర్వర్తిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస అనకాలిత సాదృశ్య జుబుకశ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందార కనకాంగుద కేయూర కమనీయ భుజాన్విత రత్నైగ్రీవేయ చింతకలోల ముక్తాఫలాన్విత. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. నమస్తే గరుడారూఢే దోళాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్త సదా దేవి మహాలక్ష్మి నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగాగ్ని యోగ సంభూతే మహాలక్ష్మి నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తే మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. పద్మస్థనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాతర్మహాలక్ష్మి నమోస్తుతే. శ్వేతాంబరదే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాతర్మహాలక్ష్మి నమోస్తుతే. లక్ష్మీ అష్టక స్తోత్రం యః పఠే భక్తిమానరః సర్వసిద్ధిమపాప్నోతి రాజ్యం ప్రపన్నతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యః పఠే నిత్యం ధనధాన్య సమన్విత త్రికాలం యః పఠే నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మి భవతి నిత్యం ప్రసన్న వరదా శుభ. నాకు తెలిసిన స్తోత్రాలన్నీ చదువుకుంటూ అమ్మవారి పూజ అయితే కంప్లీట్ చేసేసాము. అమ్మవారికి చక్కగా హారతి చేసి ధూప దీప నైవేద్యాలతో అమ్మవారికి నివేదన అయితే చేసేసాము. ఇక్కడ ఇంకొక విషయం మీకు చెప్పాలి. స్తోత్రాలు చదివేటప్పుడు పద ఉచ్చారణలో ఎటువంటి తప్పులు చదవకుండా అమ్మకు నివేదన చేయాలి స్తోత్రాలతోటి. పూజ కంప్లీట్ కాగానే మా వారికి ఫోన్ చేస్తే చక్కగా స్కూల్ నుంచి వచ్చి ఒక 5 మినిట్స్లో ఆశీర్వదించేసి వెళ్ళిపోయారు. నెక్స్ట్ ముత్తైదులకి తాంబూలాలు ఇద్దామని చెప్పి రెడీ చేసుకున్నాను. పసుపు కుంకుమ ఇవి వచ్చేసి తేజు అయితే రెడీ చేసేసింది. పూలు, పండ్లు, శనగలు, ఖర్జూర, పావు చెక్క, జాకెట్ ముక్క అన్నీ కలిపి రెడీ చేసుకున్నాను ముత్తైదులకి ఇవ్వటానికైతే తాంబూలం. ఈ పసుపు కుంకుమ బౌల్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా క్యూట్గా ముద్దుగా ఉంది కదా. ముత్తైదులకి ఫోన్ చేసి వాళ్ళ పూజ కంప్లీట్ అయిపోతే వచ్చి వాయనం తీసుకోమని చెప్పి చెప్పాలన్నమాట. ఇవాళ అందరి ఇళ్ళలో చక్కగా వరమహాలక్ష్మి దేవి పూజ చేసుకుంటారు కదా. పూజ కంప్లీట్ కాగానే ప్రతి ఒక్క ఇంట్లో వాయనాల హడావిడి అయితే మొదలైపోయింది.
చక్కగా తాంబూలం ఇచ్చేటప్పుడు వాయనదాన మంత్రాన్ని చదువుకుంటూ ఇవ్వాలి. తాంబూలం వచ్చేసి ముగ్గురికైనా, ఐదుగురికైనా, 9 మందికైనా ముత్తైదులకైతే ఇవ్వచ్చు. నేనైతే ముగ్గురు అయితే అందుబాటులో ఉన్నారని చెప్పి ముగ్గురికైతే ఇచ్చేసాను. ఆ పూజ కంప్లీట్ అయ్యేసరికి 12 అయిపోయింది. మిగతా వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళ పూజ ఇంకా కంప్లీట్ కాలేదని చెప్పారు. అందుకని చెప్పి అందుబాటులో ఉన్న ముగ్గురికి అయితే తాంబూలం అయితే ఇచ్చేసాను. చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టి పూలు అలంకరించి మన ఇంటికి వచ్చిన ముత్తైదువుల్ని లక్ష్మీదేవిలాగా భావించి చక్కగా అందంగా అలంకరించి వారికి తాంబూలం ఇచ్చి పంపాలి. ఈ వీడియో షూట్ చేయడం అంటే తేజుకైతే అప్పచెప్పాను. తనకి అప్పటికే టార్గెట్ అయిపోయింది, ఆకలి అవుతుందంట. పాపం పొద్దున్నుంచి ఏమీ తినలేదు కదా, అందుకని చెప్పి మధ్య మధ్యలో కట్ చేస్తూ ఎడిట్ చేస్తూ ఎలాగోలా వీడియో అయితే కంప్లీట్ చేసేసింది. ఇవాళ టీవీలో కూడా చక్కగా అన్ని లక్ష్మీదేవికి సంబంధించిన మూవీసే వేశారు. అందుకని చెప్పి చిన్న అత్తయ్య చాలా ఇంట్రెస్ట్గా అయితే చూస్తుంది. పసుపు, కుంకుమ, గంధము, తలలో పూలు అన్నీ నిండుగా అలంకరించిన తర్వాత తాంబూలం అయితే ముత్తైదువుల చేతికైతే ఇవ్వాలి. వచ్చిన ముత్తైదువులనే వరమహాలక్ష్మిలాగా భావించి వారి ఆశీర్వాదం అయితే మనం తీసుకోవాలి. ఇప్పటి వరకు లైటింగ్లో మా వరమహాలక్ష్మిని చూసేశారు కదా. నెక్స్ట్ లైట్లన్నీ ఆఫ్ చేసి చక్కగా చీకట్లో అయితే అమ్మవారిని వీడియో తీసేశాను. చూడండి, అమ్మ చీకట్లో కూడా ఎంత దేదీప్యమానంగా వెలిగిపోతుందో. అమ్మను చూడటానికి నా రెండు కళ్ళు సరిపోవట్లేదు. వరమహాలక్ష్మి తల్లి మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను.